దాదాపు 8 నెలలుగా వన్డే మ్యాచ్లు ఆడని పాకిస్తాన్ స్టార్ ఆటగాడు బాబర్ అజాం ICC one day rankings లో తన అగ్రస్థానాన్ని నిలబెట్టుకున్నాడు. దీనిపై పాకిస్తాన్ మాజీ ఆటగాడు Basit Ali ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. అలాగే ఐసీసీపై మండిపడ్డాడు. మ్యాచ్లు ఆడకపోయినా బాబర్ కు అగ్రస్థానాన్ని ఐసీసీ కేటాయించడాన్ని తప్పుపట్టాడు. అసలు తనకు ర్యాంకింగ్ సిస్టమ్ అర్థం కావడం లేదని అన్నాడు. ICC one day batting rankings ను చూశాను. బాబర్ అజాం అగ్రస్థానంలో ఉన్నాడు. రెండో స్థానంలో రోహిత్ శర్మ, మూడో స్థానంలో గిల్, నాలుగో స్థానంలో Virat Kohli లు ఉన్నారు. ఇంకా ఆ తర్వాత ఎవరున్నారన్నది గుర్తు చేయాల్సిన పని లేదు. బాబర్ మ్యాచ్ ఆడకపోయినా పర్వాలేదు అన్నట్లుగా ఐసీసీ తీరు ఉందని Basit Ali విమర్శించాడు. నెంబర్ 1 ర్యాంకర్ గా ఉన్నందుకు బాబర్ అజాం సంతోషంగా ఉండి ఉండవచ్చు. అయితే ఇలాంటి ర్యాంకును ఎవరిస్తున్నారు? ఏ ప్రాతిపాదిన ప్రకారం బాబర్ అజాం, శుభమన్ గిల్లు ఈ స్థానాల్లో ఉన్నారని ప్రశ్నించాడు. వన్డే ప్రపంచ కప్ లో బాబర్ తన చివరి వన్డే ఆడాడు. అంటే దాదాపుగా 8 నెలల పాటు అతడు ఒక్క వన్డే మ్యాచ్ కూడా ఆడలేదు. అయినా కూడా అతడి ర్యాంకింగ్ లో ఎలాంటి మార్పు లేదు. అదే విధంగా శుభమన్ గిల్ సైతం శ్రీలంకతో వన్డే సిరీస్ లో ఆడాడు. అతను లంకతో వన్డే సిరీస్ లో అద్భుతంగా రాణించిందేమీ లేదు. అయినా ఈ ఇద్దరికి టాప్ ర్యాంకులు ఎలా కట్టబెట్టారంటూ ఐసీసీపై మండిపడ్డాడు. వన్డే ప్రపంచ కప్ లో రవిచంద్రన్ అశ్విన్, ట్రావిస్ హెడ్, Virat Kohli వంటి వారు అద్భుతంగా ఆడారు. ఒక్కొక్కరు 3-4 సెంచరీలు సాధించారు. ఇక పాకిస్తాన్ తరపున రిజ్వాన్, ఫఖర్ జమాన్లు ఒక్కొక్క శతకాన్ని సాధించారు. దీంతో ఐసీసీ ర్యాంకుల విధానం సరిగ్గా లేదని Basit Ali చెప్పుకొచ్చాడు.